వీటన్నిటినీ సింక్రనైజ్ చేయాలి. సింక్రనైజ్ చేసి రైతుకి కాన్ఫిడెన్స్ కల్పించాలి. ఆ రైతు దగ్గరికే వేరే వాళ్ళు వచ్చి ఉద్యోగాలు చేసే పరిస్థితి కల్పించాలి. అప్పుడు రైతు గౌరవంగా ఉండే విధంగా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా స్వామినాథన్ కమిషన్ సూచించినటువంటి పంటలు మనం ఎన్ని రైతు బీమాలు ఇచ్చినా, రైతు బంధు పథకాలు చేసినా, వాడు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉంటే వాడే పది మందికి పెట్టగలుగుతాడు రైతే. అదేవిధంగా రైతు మీద ఆధారపడిన వ్యవసాయ కూలీలకు కూడా ఒక ప్రత్యామ్నాయం, ఇప్పుడు పన్నెండు వేలు ఏదో ఇస్తామన్నారు, దాంతోపాటు అంతకుముందు ఏదో మూడు ఎకరాలు దళిత బంధు అన్నారు, సరే అది ఇవ్వలేరు, వీరు కూడా చెప్పినా ఇవ్వలేరు, సాధ్యం కాదు. కానీ వ్యవసాయ కూలీలను కూడా గౌరవప్రదంగా బతికే విధంగా వాళ్ళకు ప్లాన్ చేయాలి. అల్టిమేట్గా మన మన భారతదేశం డెబ్బై శాతం వ్యవసాయం మీద ఆధారపడిన దేశం. తెలంగాణలో budget లెక్కల్లో నలభై ఏడు శాతం వ్యవసాయం మీద ఆధారపడినట్టు చూపెట్టారు. అందువలన రైతే రాజుగా, రైతు లేనిదే దేశం లేదు అనే పరిస్థితుల్లో తీసుకొచ్చే విధంగా ఎలా ప్లాన్ చేస్తారో, ఏం చేస్తారో పాలకులు దీన్ని కృత్రిమంగా ప్రతి ఏడు పెట్టే బడ్జెట్లాగా పెట్టి కొన్ని అంశాలకే పరిమితం కాకుండా సమగ్రమైనటువంటి budget వ్యవసాయ రంగానికి ప్రతి రైతుకు అందే పద్ధతుల్లో, రైతు కూలీకు అందే పద్ధతుల్లో, ఆ విధంగా ఏ రూపాయి అయినా సరే వాళ్ళకు కూడా సమన్యాయంగా ఏ పెట్టిన కేటాయింపులు హండ్రెడ్ పర్సెంట్ ఖర్చు అయ్యే విధంగా, పేపర్ మీదే కాకుండా చివరి వరకు రూట్స్లోకి వెళ్ళే విధంగా చక్కటి ప్లాన్ చేయాలని చెప్పి నేను కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష.
వాయిదా ప్రతిపాదనలు. డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు, తెలంగాణ.